Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మన బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం 146వ అధ్యాయం 1వ వచనంలో ఒక చక్కని శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. In Jesus name, amen. ఇక్కడ భక్తుడు అంటున్నాడు ఏమని అంటే, యెహోవాను స్తుతించు, నా ప్రాణమా యెహోవాను స్తుతించు, నా జీవిత కాలమంతయు నేను దేవుని స్తుతిస్తాను, నా బ్రతుకు కాలమంతయు నేను దేవుని కీర్తిస్తాను అంటున్నాడు. నిజమే, ప్రతి క్రైస్తవునికి ఉండవలసిన ప్రాముఖ్యమైన గురి ఏమై ఉండాలి అంటే మనం దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి అన్న గురి ధ్యేయం కలిగి ఉండాలి. ఈనాడు చాలా మంది క్రైస్తవుల్లో చూసినట్లయితే చాలా ప్రార్థనకు ఎంతో ఆసక్తి చూపిస్తుంటారు, వాక్యం చదవడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు, దేవుని మందిరానికి వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు, దేవుని పరిచర్య పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. కానీ దేవుని ఆరాధించే విషయంలో మాత్రం వెనకనే ఉంటారు. ఒక విషయం చెప్పాలి అంటే దేవునికి ఆరాధికులు అంటే బహు ఇష్టం. దేవుడే బైబిల్లో ఒక చోట మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు. ఏమని అంటే, ప్రతి విషయమునందును నాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇది నా చిత్తం అంటున్నాడు. ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే అది దేవునికి ఇష్టం అంట. దేవుని ఆరాధించడం ప్రభువుకి ఇష్టం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ భక్తుడు ఏదైతే సెలవిస్తున్నాడో మనం కూడా మన జీవిత కాలమంతయు దేవుని స్తుతించేవారిగా, మనం దేవుని కీర్తించేవారిగా ఉండాలి. అప్పుడే మనం నిజమైన ఆరాధికులం అవుతాము. తద్వారా దేవుని చిత్తాన్ని నెరవేర్చగలుగుతాము, దేవునికి ఇష్టలుగా బ్రతకగలుగుతాం. అటువంటి గొప్ప కృప ప్రభువుని నిత్యము ఆరాధించి దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవుని నామాన్ని గొప్ప చేసే గొప్ప కృప ప్రభు ఎల్లప్పుడూ మనకి దయచేయును గాక. ఆమేన్.